రాజకీయాలు ఎన్నికలప్పుడు మాత్రమే చేయాలి. ఆ తర్వాత ప్రజా అభివృద్ధి కోసం అయితే కృషి చేయాలి. కానీ కొంతమంది నేతలు అయితే ఎప్పుడు రాజకీయాలు చేస్తున్నారు. ముఖ్యంగా చాలా పర్సనల్గా తీసుకుంటున్నారు. మనం చూసుకోవచ్చు, ఏపీ పాలిటిక్స్ గురించి మాట్లాడుకున్నట్లయితే పర్సనల్గా ఒకరికొకరు దూషించుకోవడం, సవాలు విసురుకోవడం ఇవన్నీ కూడా చూసాం. మనం చూసుకున్నట్లయితే పవన్ కల్యాణ్ గెలిచినట్లయితే తన పేరు మార్చుకుంటా అని చెప్పేసి అయితే mudragada Padmanabham అయితే శపథం చేశారు. సో అనుకున్నట్లుగానే ఆయన పవన్ కల్యాణ్ గెలవడంతో అయితే ఆయన పేరైతే మార్చుకున్నారు. సో గవర్నమెంట్ కూడా ఆయన పేరు మార్పు కూడా ఆమోదం తెలిపింది. దీనికి సంబంధించి ఒక పత్రం, రాజపత్రం కూడా రిలీజ్ చేసింది. అయితే ఇంకొంతమంది వైసీపీ నేతలు కూడా టీడీపీ గెలిస్తే ఇలా చేస్తాం అలా చేస్తాం అని కొందరు శబ్దాలు కూడా చేశారు. అందులో గుడివాడ మాజీ ఎమ్మెల్యే కొడాలి నాని కూడా ఉన్నారు. టీడీపీ అధికారంలోకి వస్తే తాను చంద్రబాబు నాయుడు చెప్పులు తుడుస్తా అని చెప్పేసి కూడా కొడాలి నాని అన్నారు. సో దీనికి సంబంధించి కూడా టీడీపీ కార్యకర్తలు అయితే సోషల్ మీడియాలో ట్రోల్ చేస్తున్నారు. అలాగే అనిల్ కుమార్ యాదవ్, మాజీ వైసీపీ ఎమ్మెల్యే అనిల్ కుమార్ యాదవ్ కూడా టీడీపీ అధికారంలోకి వస్తే తాను రాజకీయ సన్యాసం తీసుకుంటా అని కూడా చెప్పారు. సో ఈయనపై కూడా టీడీపీ సోషల్ మీడియాలో అయితే ట్రోల్స్ అయితే కొనసాగుతున్నాయి. సో పద్మనాభం అయితే తన ఛాలెంజ్ ఏది చేశారో దాన్ని అయితే ఛాలెంజ్ నిలబెట్టుకున్నారు. సవాల్ ప్రకారం అయితే తన పేరును మార్చుకున్నారు. ఈ మిగతా ఇద్దరు కూడా అంటే నాని చంద్రబాబు కాళ్ళు తూడడం కావచ్చు, అలాగే రాజకీయ సన్యాసం అనిల్ కుమార్ యాదవ్ రాజకీయ సన్యాసం తీసుకోవడం కావచ్చు, ఇవన్నీ కూడా చేయాలి. పద్మనాభం రాగానే మీరు ఇచ్చిన మాట నిలబెట్టుకోవాలని చెప్పేసి కూడా చెప్తున్నారు. ఆ తర్వాత కూడా మనం చూసుకున్నట్లయితే అనంతపురం జిల్లాకు సంబంధించి అయితే మన పరిటాల సునీత గెలిచినట్లయితే తన మీసం కొరిగించుకుంటా అని చెప్పేసి కూడా వైసీపీ నేత ఒకరు చెప్పారు. సో అందుకు తగ్గట్టుగానే ఆ ఎలక్షన్స్ తర్వాత కూడా మీరు ఎప్పుడు మీసం కొరిగించుకుంటారంటే కొరిగించుకుంటా అని కూడా ఆ నేత కూడా చెప్పారు. సో ఇలా రాజకీయాలను చాలా అంటే పర్సనల్గా తీసుకొని ఇలా ఐగోగా కొన్ని కీలక వ్యాఖ్యలు చేస్తూ అబాస్ పాలవుతున్నారు కొంతమంది నేతలు.